రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లోని యాభై డివిజన్లలో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ జన అధికార సమితి అధ్యక్షుడు న్యాయవాది గజ్జెల్లి వెంకటేశ్వర్లు మంగళవారం గోదావరిఖని కళ్యాణ్ నగర్లో సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. తన సన్నిహితులు పలువురితో కలిసి దీక్షలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా కార్పొరేషన్లో అవసరమైన మౌలిక సదుపాయాలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. అధికారులు, పాలకులు తగిన దృష్టి సారించాలంటూ సూచించారు. ప్రస్తుతం కొత్త ప్రభుత్వానికి సంబంధించిన పాలకులు చొరవ తీసుకుని అభివృద్ధిపై దృష్టి సారించాలని కోరారు.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని యాభై డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు కావలసిన మౌలిక వసతులపై ఇటు అధికారులు కానీ అటు పాలకులు కానీ పట్టించుకునే పాపాన లేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. ముఖ్యంగా సుమారుగా పద్దెనిమిది నెలలుగా పైగా గడుస్తున్నటువంటి రీగల్ షూమార్ట్ను మొదలుకొని ఊర్వశి థియేటర్ వరకు మేదర్ బస్తీ కళ్యాణ్ నగర్లో రోడ్డులు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసము పైపులు వేశారు. పైపులు వేసిన వేశారు కానీ రోడ్డు వేయడం మర్చారు. ఈ రోడ్డు మార్గం గుండా ప్రయాణికులు వెళ్ళాలంటే వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని సందర్భాల్లో కింద జారి పడుతున్నారు. బండ్లు కూడా, వాహనాలు కూడా రిపేర్లు అవుతున్నాయి. సరే, వాహనాలు రిపేర్ అయినా మంచిదే కానీ మళ్ళీ చేసుకోవచ్చు. మానవుని ఆరోగ్యం ఆరోగ్యం పైన ఎలాంటి శ్రద్ధ లేకుండా ఈ కార్పొరేషన్ వాళ్ళు చూస్తున్నట్టు, చోద్యం చూస్తున్నట్టుగా ఉంది. వారి ఆరోగ్యాలు డిస్క్ బ్రేక్లతో ప్రాబ్లంతో వారి తీవ్ర అనారోగ్య సమస్యలతో వెంటాడుతూ వారు ఆసుపత్రి పాలవుతున్నారు. ఈ యొక్క యాభై డివిజన్ల ఉన్న సమస్యలను వెంటనే గౌరవ ఎమ్మెల్యే గారు త్వరగా చొరవ తీసుకొని ఈ యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని వారికి మేము మనవి చేస్తున్నాం.
ఇంకా ఈ దీక్షలో యువకులు శీలం శ్రీనివాస్, నీరటి శంకర్, వ్యాపారులు, బుక్ డిపో అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.